వెల్కమ్ టు ఎంఎన్ న్యూస్ వరంగల్ మహానగర పాలక సంస్థ పదహారవ డివిజన్ లోని కీర్తి నగర్ లో కార్పొరేటర్ సుంకరి శివకుమార్ గారు పర్యటించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పరకాల మాజీ శాసన సభ్యుల ప్రత్యేక చొరవతో కీర్తి నగర్ కాలనీ అభివృద్ధి కొరకు ఒక కోటి యాభై లక్షల రూపాయలు మరియు గరీబ్ నగర్ అభివృద్ధి కొరకు ఒక కోటి నలభై లక్షల రూపాయలు రోడ్లు మరియు డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం కోసం కేటాయించి పనులు ప్రారంభించే సమయంలో ప్రభుత్వం మారడంతో టెండర్లు అయి పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న రోడ్లను కక్షపూరిత వైఖరితో కాంట్రాక్టర్లను ఇబ్బందికి గురి చేస్తూ పనులు ప్రారంభించకుండా అడ్డుపడుతున్నారన్నారు పక్షపాత ధోరణి వీడి త్వరగా పనులు ప్రారంభించాలి గత ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిన పనులను తిరిగి మళ్ళీ శంకుస్థాపన చేస్తానని ప్రస్తుత ఎమ్మెల్యే అనుకుంటే కూడా ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు చేయాలని ఇప్పుడు పదహారవ డివిజన్ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఎమ్మెల్యేకు హితకు పలికారు మూడు కోట్ల రూపాయలతో సాంక్షన్ అయిన స్టేడియం పనులను ప్రభుత్వం అర్థాంతరంగా ఆపివేయడం జరిగింది ఆ పనులను కూడా వెంటనే తిరిగి ప్రారంభించాలని కక్ష సాధింపు చర్యలు వీడి దృష్టి సాధించాలని కోరారు ఈ కార్యక్రమంలో డివిజన్ పార్టీ పార్టీ అధ్యక్షులు పోగుల సంజీవ గ్రామ గోరుకంటి లక్ష్మణరావు ప్రధాన కార్యదర్శి మెండు కమలాకర్ మండల మహిళా అధ్యక్షురాలు కొండరాధ రాధ బిఆర్ఎస్ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు బాబురావు సుబోధాచారి చంద్రశేఖర్ బొజ్జం తిరుపతి స్థానికులు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు టిఆర్ఎస్ పార్టీ గ్రామపడ అధ్యక్షుడిని గత మన పాలనలో టిఆర్ఎస్ పాలనలో ఎంతో సిటీ అందుబాటులో ఉండి పేదరికం అనుభవిస్తున్న కాలనీ ఉండే మన టిఆర్ఎస్ గవర్నమెంట్లో మన ప్రేద నాయకుడు ఎక్స్ఎమ్ఎల్ఏ ధర్మారెడ్డి గారి సహకారంతో మన డైనమిక్ ఈ కార్పొరేటర్ గారి సహకారంతో కాలనీ అంచెలంచెలుగా ఎంత ఇదిందో అందరికీ తెలిసిన విషయమే ఒకటే చిన్న లాజిక్ ఇరవై లక్షలు కొడుతున్న ఇల్లును అరవై లక్షల వరకు తీసుకొచ్చి ఒక చరిత్రలో ఒక మామూలు మన కాలనీకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన టైంలో ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు మనకు ఎలాంటి డెవలప్మెంట్ కనిపించలేదు ఇంతకుముందు సాంక్షణ రోడ్లు కూడా పక్షపాత బుద్ధితోటి ఇంతవరకు డెవలప్మెంట్ కనిపించట్లేదు మీకు ఇప్పటి మీరు లైబ్రరీ కూడా చూస్తున్నారు ఆ విధంగా వరకు అదే అరవై లక్షల ఇల్లు మళ్ళీ ఇరవై లక్షలకు వచ్చింది అంటే మళ్ళీ మేము దిగస్థాయి దిగ దిగజారిపోయాం దీనికి దీని పర్వసాన్ని ఎంతో తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది డెవలప్మెంట్ అయిన కొబ్బరికాయలు కొట్టిన రోడ్లకి కూడా ఇంతవరకు మాకు అనుమతి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే మీ గవర్నమెంట్ ఉద్దేశమా లేకుంటే మా మీద పక్షపాత బుద్ధి ఏదో మాకు క్లారిటీ తెలవాలండి అందుకోసం ఊరు లాగా ఊరు అయిపోయింది కాబట్టి దీన్ని ఇంకా ఇంకా దిగుసాలు చక్కటి దయచేసి ఇంకా నుంచైనా మీరు దయచేసి ఇంకా నుంచైనా కల్పించుకొని శ్రద్ధ తీసుకొని మాకు ఇంప్రూవ్మెంట్ చూస్తారని ఆశిస్తున్నాం డివిజన్ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని మా ఊ మా గ్రామం మా డివిజన్లో నాలుగు గ్రామాలు ఉంటాయి ఒకటి గరీబ్నగర్ కీర్తి నగర్ జానపాక ధర్మార్ ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన వరకు గత పది సంవత్సరాల్లో అన్ని కార్యక్రమాలు మా మాజీ ఎమ్మెల్యే గారు చల్ల ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకున్నాం అదే విధంగా ఉంటుందని మేము మళ్ళీ ధర్మారెడ్డిని గెలిపించుకోవాలనే ఆశతో ఎన్నో తిప్పల పడి ట్రై చేసినాం కానీ వీళ్ళు దుర్మార్గులు వేరే వేరే విధంగా ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని పద్దెనిమిది నెలలు అవుతుంది ఈ పద్దెనిమిది నెలల నుండి ఇప్పటి వరకు ఈ నాలుగు గ్రామాలే కాదు అసలు ఈ నియోజకవర్గాలనే ఏ డెవలప్మెంట్ లేకుండా చేస్తున్నారు ఎందుకు అని అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పేరు గుర్తుకట్టలేదు ఆయనకు కూడా గుర్తుకట్టలేదు నాకు కూడా గుర్తుకట్టలేదు రేవంత్ రెడ్డి గారు గత పది సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్ అన్నింటినీ నామమాత్రాలు లేకుండా చేస్తా అన్నాడు కాబట్టి ఇది కూడా అట్లనే చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా చేస్తున్నాడు ఆయన డైరెక్షన్ లో ఇప్పుడున్న ఎమ్మెల్యే రేగురు ప్రకాష్ రెడ్డి కూడా ఆయన డైరెక్షన్లే నడుస్తుండే పద్దెనిమిది నెలలు అవుతుంది మాకు రెండు ఎలక్షన్ల ముందు అయిన రోడ్లు ఇవి ఒక పది ఇక్కడ ఉన్నాయి గరీబ్ నగర్ లో రెండు ఉన్నాయి దర్మారం లో నాలుగైదు ఉన్నాయి ఈ అన్ని రోడ్లను బట్టి కొబ్బరికాయ కొట్టిన రోడ్లను కూడా ఆపడానికి ఉద్దేశపూర్వకంగా ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టిన టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు కాబట్టి ఇప్పుడు చేత పేరు వాళ్ళకే వస్తుంది మాకు రాదు కాబట్టి మేము మీరు చేయొద్దు అని అధికారులను ప్లస్ కాంట్రాక్టర్లను బేధించడం జరుగుతుంది దయచేసి గ్రేటర్ మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధించిన అధికారులు మాకు ఇలాంటి ఆపిన రోడ్లను నెంబర్ శాంక్షన్ చేయాలి లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొడతారా కొట్టరా రోడ్లు మాత్రం శాంక్షన్ చేయాలని కమిషన్ గారు కోరుతున్నాము మా గ్రామంలో ఉన్న రోడ్లు రోడ్ల ఏ విధంగా ఉన్నాయో మీకు ఇప్పుడు దృష్టికి తేవడం జరుగుతుంది ఈ విషయాన్ని గమనించి మా కమిషనర్ గారు ఎమ్మెల్యే రోడ్లకు శాంక్షన్ ఇచ్చి రెండు రోజులలో రోడ్లు స్టార్ట్ చేయాలని కోరుతున్నాము నా పేరు కొండ రాధా నేను తీసుకుంటా మండల్ మహిళ టిఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలను మాట్లాడుతున్నా మేము నివాసం ఉండేది కీర్తి నగర్ కాలనీ కీర్తినగర్ కాలనీ గతంలో ఎప్పుడు అసలు ఇక్కడికి రావాలంటేనే చాలా మంది జనాలు భయపడే వాళ్ళు రోడ్లు లేవు డ్రైనేజ్ లేదు నీళ్లు లేవు అయితే గత ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు చల్లధర్మారెడ్డి గారు గెలిచినాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాదాపుగా మా గవర్నమెంట్ లో అన్ని పనులు అయినాయి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగిలిపోయినాయి ఒక ప్రధాన రహదారి ఇది కాలనీకి పెద్ద రోడ్డు ఈ రోడ్డు మార్కెట్ మార్కెట్కు అతి సమీపంలో ఉంది ఈ రోడ్డు బాగుపడితే చాలా మంది ఈలంగా ఒక నాలుగు కిలోమీటర్ల రోడ్డు తిరిగిపోవడం తగ్గు తగ్గుతుంది అని మా మా ఎమ్మెల్యే గారు అప్పుడే సాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది కానీ ఇప్పటి వరకు గత ప్రభుత్వం గెలిచి సంవత్సరం నర దాటిపోతుంది దాదాపుగా ఇప్పటి వరకు మా కాలనీలో ఒక్క అభివృద్ధి పని అంటే ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు అన్ని గత ప్రభుత్వం చేసినాయే దయచేసి ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే కొబ్బరికాయలు కొట్టిన రోడ్లు శాంక్షన్ అయి ఉన్నా రోడ్లు ఉన్నాయో అయ్యి తక్షణమే మాకు సాంక్షన్ మాకు పనులు ప్రారంభించి ఆ పనులు జరిగేటట్టు చూడాలని మా స్థానిక ఎమ్మెల్యే గారిని ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది దయచేసి ఈ రోజు పరిహార డివిజన్ లోని కీర్తి గ్రామంలో ఉన్నాము మేము ఇది ఈ డివిజన్ లో మేము గత రెండు సంవత్సరాల కిందనే బగ్స్ పెట్టడం జరిగింది సిసి రోడ్స్ సిసి డ్రైన్స్ పెట్టడం జరిగింది దాదాపు గరీబ్ నగర్ లో కోటి నలభై లక్షల రూపాయలు మరియు కీర్తి నగర్ లో కోటి యాభై లక్షల రూపాయల బక్స్ ని మేము పెట్టడం జరిగింది అవి శాంక్షన్ కూడా అయినాయి వాటికి పనులకు మేము కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది కానీ ఎలక్షన్ కోడ్ వల్ల వాటిని ఆపేయడం జరిగింది మళ్ళీ తర్వాత చేస్తారు కావచ్చు అని మేము అనుకున్నాము కానీ ఇప్పుడు రెండు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది మేము అవి బక్స్ శాంక్షన్ అయ్యి ఇంత వరకు కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు ఎక్కడ చూసినా కూడా మేము స్టార్ట్ చేసిన పనులన్నీ అట్లనే పెట్టేసి ఇల్లు ఎందుకో మరి తెలియట్లేదు ఎమ్మెల్యే గారు నా చేసి వాళ్ళు మేము చేస్తాము అని అన్నా కూడా వాళ్ళని మమ్మల్ని వచ్చి కలవాలి లేకపోతే మేము చెయ్యము వచ్చి మేము మమ్మల్ని కలిస్తేనే మేము వర్క్స్ చేస్తాము అనే ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు అయిన పనులను కాకుండా వాళ్ళకు వాళ్ళే వేరే వేరే వర్క్స్ చేసుకుంటున్నారు ఇలాంటి ఒక ఎమ్మెల్యే గారు కొంచెం చొరవ తీసుకొని ఆల్రెడీ శాంక్షన్ అయిన పనుల మీద కూడా కొంచెం దృష్టి పెడితే బాగుంటది ఎందుకంటే ఇలాంటి ఒక మెయిన్ రోడ్ మీరు చూడండి ఇలాంటి ఒక మెయిన్ రోడ్ ని కూడా ఇంత ఘోరంగా ఉన్నారంటే మీరే అర్థం చేసుకోండి ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళందరూ ఇట్లే ఉన్నారు ఇదే రోడ్ మీద ఇప్పుడు వచ్చేది వానకాలం వల్ల చిన్న చిన్న ఏరియాలలో కూడా మొత్తం రోడ్ల పైన కూడా మొత్తం చెట్లు మొత్తం చెట్లతోనే నిండిపోయి ఉన్నది పోవడానికి కూడా నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఉన్నది మొత్తం ఇలాంటివి జరగకుండా చూసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే ఈ రోడ్ల పనులు కానీ డ్రైన్ల పనులు కానీ వెంటనే పూర్తి చేయాల్సిందో పోతుంటారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి అది డివిజన్ ధర్మారం జాన్పాక కీర్తి గరీడ్న గ్రామాల మేము ఎంతో ఇష్టంతో ఇది మా సొంత ఇల్లు లెక్కనే మేము డెవలప్ చేసుకున్నాం అలాంటిది మా స్థానిక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి గారి సహకారంతో డివిజన్లో దాదాపు ఒక డెబ్బై ఎనిమిది కోట్ల పనులు మొత్తం శాంక్షన్ చేసుకున్నాం పనులు కూడా అయిపోయినాయి చివరి దశలో జూలైలో రెండు వేల ఇరవై మూడు జూలైలో మంజూరైన మంజూరు అయినాయి కీర్తి నగర్ కు కోటి యాభై లక్షలు గరీబ్ నగర్ కు కోటి యాభై లక్షలతోని సీసీ రోడ్లు డ్రైన్లైన్లు మొత్తం మంజూరు చేసుకున్నాం అవి టెక్నికల్ శాంక్షన్ అయినాయి టెండర్ అయిపోయింది అగ్రిమెంట్ కూడా కాంట్రాక్టర్ అలాట్మెంట్ అయ్యి మేము అప్పటి మా మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు స్థానిక కార్పొరేటర్ గారు మేము అందరం కలిసి పనులన్నీ ప్రారంభించుకున్నాం కానీ అప్పటికే ఎలక్షన్ వచ్చేసరికి కాంట్రాక్టర్ కొంచెం ఎలక్షన్ అయిపోయినా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్ అయిపోయిన నుంచి మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం గత పద్దెనిమిది నెలల నుంచి ఎప్పుడెప్పుడు చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం ప్రతి రోజు కాంట్రాక్టర్ అధికారులకు అడుగుతున్నాం ఎమ్మెల్యే గారు టైం ఇవ్వడం లేదని చెప్పి అంటున్నారు మరి ఎమ్మెల్యే గారు ఎందుకు టైం టైం ఇవ్వట్లేదు మాకు అర్థమయ్యలేదు అసలు ఎమ్మెల్యే గారితో సంబంధం లేకుండా కొబ్బరికాయ కొట్టాము కాబట్టి పనులు స్టార్ట్ చేయాలి తొందరగా పూర్తి చేయాలి సరే ఒక ఎమ్మెల్యే గారు మళ్ళీ కొబ్బరికాయ కొడతాం అన్న అన్న కూడా మేము మళ్ళీ స్వాగతిస్తాం ఎమ్మెల్యే గారికి వెల్కమ్ చెప్తాం ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొడతా అంటే మళ్ళీ మేము మేము అందరం ఉంటాం కాలనీ కాలనీ ప్రజలందరూ ఉంటారు కానీ ఎమ్మెల్యే గారు ఇంతవరకు రావడం లేదు ఈ పనులపైన శ్రద్ధ పెట్టడం లేదు ఒకవేళ కాంట్రాక్టర్ మిస్టేక్ ఉంటే ఈ వర్క్ మళ్ళీ రీకాల్ చేసి ఇంకో కాంట్రాక్ట్ అయినా అప్పయచ్చు అధికారులను ఆదేశించచ్చు ఇది క్యాన్సిల్ చేయడం లేదు అదే అదే కాంట్రాక్టర్ పనిచేస్తామంటున్నా కూడా ఎమ్మెల్యే గారు టైమ్ ఇవ్వకపోవడం మరి ఎందుకో మనందరం అందరం ఒకసారి ఆలోచించుకోవాలి ఇది మరి మాకు మాకు ఏమర్థం అవుతుంది అంటే మొత్తం పరకాల నియోజకవర్గంలో ఉన్న నూట యాభై గ్రామాల్లో దాదాపు హైయెస్ట్ లీడ్ పద్దెనిమిది వందల మెజార్టీ ఈ డివిజన్ నుంచి కావాల్సుకొని ఇక్కడ కాంగ్రెస్కు ఓట్లు పడలేదని చెప్పని చెప్పి అని కక్షపూరితంగా వివరిస్తారని చెప్పి మాకు అర్థమవుతుంది ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ టైమ్ రాజకీయాలు చేయండి ఎలక్షన్ అయిపోయినాక ప్రజల అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి ప్రజలందరూ బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఆల్రెడీ మేము ఒక ఎయిటీ పర్సెంట్ అన్ని వర్క్ కంప్లీట్ చేసినాం మిగతా కూడా మీరు కొత్త మంజూరు ఇవ్వకపోగా శాంక్షన్ అయిన వాటిని కూడా మంజూరు అయ్యి కాంట్రాక్ట్ చేస్తానో కూడా మీరు ఆపుతున్నారు ఉద్దేశపూర్వకంగా ఆపడం అయితే కరెక్ట్ కాదు ఇది మేము చా మేము దాదాపు సంవత్సరాలైతే వెయిట్ చేస్తున్నాం ఇక్కడైనా చేస్తారేమో అని సొందర ఎందుకు అని చెప్పి చూసినాం కానీ ఇంకా చేయకపోవడం వల్ల మాకు ఎన్నో అనుమానాలకు దారిస్తుంది మేము త్వరలో ఇంత తొందరగా పనులు స్టార్ట్ చేయకపోతే మున్సిపాలిటీని ముట్టడించే కార్యక్రమం కూడా చేపడతాం ఇది ఎమ్మెల్యే గారు ఎట్లయినా ముందు జాగ్రత్త ఆలోచించి చేయాలి ఎక్కడో డెవలప్మెంట్ ఆగిపోతుంది అని చెప్పి మీ ప్రెసిడెంట్ పెడితే ఆయన ప్రెసిడెంట్ పెట్టి పెడుతున్నారు మేము మేము ఇక్కడ ప్రజలకు ఇబ్బంది అయ్యేటి చేరవేస్తున్నాం ఏదో బురజాలని కాదు ప్రజలకు ఏదైతే ఇబ్బంది అవుతుందో అదే చెప్తున్నాం మీరు అర్థం చేసుకుంటే మేము స్వాగతిస్తాం అభివృద్ధికి మేము కూడా మావంతుగా సహకరిస్తాం మీకు అర్థం కావచ్చు చేయాలి దాదాపు స్మార్ట్ సిటీ నీళ్ళుతోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఒకటి మంజూరు చేసినాం టెండర్ అయిపోయింది స్మార్ట్ సిటీ నీరులతోని కాంగ్రెస్ గవర్నమెంట్ రాంగ్ దాన్ని క్యాన్సిల్ చేసింది ఎమ్మెల్యే గారికి కాలనీ పట్ల చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయించి ఇక్కడ ఒక స్టేడియం కట్టేయాలని చెప్పని పోర్లు టెంపుల్ దగ్గర మేము మేము చేసిన స్టేడియం మళ్ళీ స్టార్ట్ చేసి చేయాలి అంతే తప్ప కావాల్సి కొన్ని ఏదో ఏదో ఒకటి దాటి వేసి ధోరణిలోకి థ్యాంక్ యూ